నమస్తే, welcome to K six చర్చా కార్యక్రమానికి స్వాగతం. హైకోర్టు ఉత్తర్వుల వల్ల ప్రధాన ఉపాధ్యాయుల పదోన్నతలు ఆగిపోయాయి కదా, మరి ఈ ఉపాధ్యాయ బదిలీలు పదోన్నతలు జరుగుతాయా? మరి ఈ అంశంపై మాట్లాడడానికి మనతో టీపీటీఎఫ్ నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు వెనిగళ్ళ సురేష్ గారు ఉన్నారు. మరి లేట్ చేయకుండా వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, హైకోర్టు ఉత్తర్వుల వల్ల ఈ ప్రధాన ఉపాధ్యాయుల యొక్క బదిలీలు అనేవి ఆగిపోయాయి, అసలు ఎందుకు బ్రేక్ పడ్డాయి సార్?
హైకోర్టులో కొంతమంది ఉపాధ్యాయులు సీనియారిటీకి సంబంధించి మరి ఆగమేఘాల మీద పదోన్నతులు ఇస్తున్నారని హైకోర్టుని అప్రోచ్ అయ్యారు. దాంట్లో చాలా కేసులు ఉన్నాయి, కానీ ప్రధానంగా సీనియారిటీ విషయంలో రెండు వేల రెండు ఉపాధ్యాయుల మధ్యన ఏర్పడినటువంటి సమస్యతోనే హైకోర్టులో కేసుకు అప్పీల్ చేశారు. అయితే దాంట్లో ప్రధానంగా రెండు వేల రెండు నవంబర్ ఒకటో తారీఖు నాడు పదోన్నతి ఉపాధ్యాయులు ఉన్నారు. అంతకన్నా ముందు పది అక్టోబర్ పదిహేడు నాడు డైరెక్ట్ నియామకమైనటువంటి ఉపాధ్యాయుల మధ్యన సీనియారిటీ విషయంలో కొంత గందరగోళం ఏర్పడి గతంలో కూడా హైకోర్టుకి అప్రోచ్ అయిన సందర్భాలు ఉన్నాయి. దీనికి రాష్ట్ర స్థాయిలో కూడా అనేక రిప్రజెంటేషన్స్ సంఘాలు ఇచ్చాయి, ఉపాధ్యాయులు కూడా వెళ్ళారు. అయితే ఆ రోజు అక్టోబర్ పదిహేడు నాడు వాస్తవంగా విద్యాశాఖలో రెండు వేల సంవత్సరంలో తీసుకున్నటువంటి నిర్ణయం, కౌన్సిలింగ్ కన్నా ముందు ఉపాధ్యాయ సంఘాలు రాష్ట్ర స్థాయి అధికారులు తీసుకున్న నిర్ణయం ప్రకారం ఒక షెడ్యూల్ ఇచ్చినప్పుడు దాంట్లో మొదట బదిలీలు ఉంటాయి, తర్వాత పదోన్నతులు ఉంటాయి. ఆ ఏర్పడినటువంటి ఖాళీలకు డైరెక్ట్ నియామకాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ద్వారా నియామకాలు జరుగుతాయి. అయితే ఆ రెండు వేల రెండు సంవత్సరంలో మేలో బదిలీలు జరిగినాయి. తర్వాత పదోన్నతులు వచ్చేసరికి ఒకటి రెండు సీనియారిటీ విషయంలో సబ్జెక్టు విషయాలలో ట్రిబ్యునల్కి ఆ రోజు ట్రిబ్యునల్కి వెళ్ళారు. వెళ్ళి ఆగడం వల్ల అవి రెండు మూడు సార్లు ట్రిబ్యునల్ వాయిదాలు తీసుకోవడం వల్ల ఆగినాయి. అయితే అక్టోబర్లో డిఏ ఏర్పడినటువంటి ఖాళీలు పదోన్నతులు ఇచ్చిన తర్వాత ఏర్పడినటువంటి ఖాళీలకు డైరెక్ట్ నోటిఫికేషన్ ఇస్తారు ఎప్పుడు కూడా. ఆ ఖాళీలు ఆదరాబాదరాగా పదిహేడవ తారీఖు నాడు దసరా సెలవుల అనంతరం వాళ్లకు రిక్రూట్మెంట్ ఇచ్చారు. ఇచ్చేటప్పుడు ఉపాధ్యాయ సంఘాలు అధికారులు అందరికి కూడా ఉపాధ్యాయుల నుంచి తీవ్ర ఒత్తిడి వచ్చింది. ఎందుకంటే సీనియర్లు అవుతారు, మరి ఇప్పుడు మాకు ఇంకా పదోన్నతులు క్లియర్ కాలేదు, మరి పది పదిహేను సంవత్సరాలు పనిచేసినామని అన్నప్పుడు ఉపాధ్యాయ సంఘ నాయకులకు ప్రభుత్వం ఆ రోజు ఏం చెప్పిందంటే వాళ్లకు సీనియారిటీలో మీకు న్యాయం చేస్తాము అని ఆర్డర్లో మెన్షన్ చేసింది.
సీనియారిటీ ట్రిబ్యునల్ తీర్పు ప్రకారం సీనియారిటీని నిర్ణయిస్తామని. ఇప్పుడు వాళ్ళు మాకు సీనియారిటీలో మేము పదోన్నతి తీసుకున్నటువంటి ఉపాధ్యాయులు మేము ముందు ఉండాలి, డైరెక్ట్ నియామకమైనటువంటి ఉపాధ్యాయులు మా తర్వాత ఉండాలని చెప్పి కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళినప్పుడు కూడా హైకోర్టు సీనియర్ ఉపాధ్యాయులకు న్యాయం చేయమని ప్రభుత్వాన్ని సూచించింది. కానీ ప్రభుత్వము సాధ్యం కాదని చెప్పి ఇవ్వడం వల్ల దాంతో కొంత గందరగోళం ఏర్పడింది. అయితే మొన్న హైకోర్టు ఇచ్చినటువంటి మధ్యంతర ఉత్తర్వులలో ఒక ప్రశ్న లేవనెత్తారు జీపీ గారు. మేము అది ఇవ్వలేమని ఇచ్చాము స్పీకింగ్ ఆర్డర్సు, కానీ ఇప్పుడు మరి ఇది సాధ్యం కాదు అని చెప్తే ఇంటిగ్రేటెడ్ సీనియారిటీ ఇవ్వకుండా, లిస్ట్ ఇవ్వకుండా మీరు ఎట్లా పదోన్నతులు చేస్తారని చెప్పి ఉపాధ్యాయుల తరపున వేసినటువంటి లాయర్ ప్రశ్నిస్తే దానికి ఆన్సర్ చెప్పలేకపోయింది ప్రభుత్వం. వాస్తవంగా సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి వచ్చే సంవత్సరం ఆగస్టు ముప్పై ఒకటి వరకు ఉన్నటువంటి ఉపాధ్యాయులకు ఇచ్చే పదోన్నతుల వేకెన్సీలను దృష్టిలో పెట్టుకుని ఇంటిగ్రేటెడ్ సీనియారిటీ లిస్టు తయారు చేయాలి. దాంట్లోనే వన్ is to three ప్రకారం వెరిఫికేషన్ చేసుకుని వాళ్ళకి ఇవ్వాలి. ఇక ఆ సంవత్సరంలో ఇంకా కొత్త ఉపాధ్యాయులను దాంట్లో జాయిన్ చేయకూడదు. అట్లాంటి ఇంటిగ్రేటెడ్ సీనియారిటీ లిస్ట్ ఇవ్వ తయారే లేకుండా మీరు ఏదో టాంటిటివ్ లిస్టు అని చెప్పి అప్పటికప్పుడు తయారు చేసి పదోన్నతులు ఇవ్వడము సబార్డినేట్ రూలు థర్టీ ఫోర్ ప్రకారం చెల్లదని చెప్పి అది తయారు చేసి కోర్టుకు సబ్మిషన్ చేసిన తర్వాతనే మీరు పదోన్నతులు చేపట్టండి అని పదకొండో తారీఖు వరకు స్టే ఆర్డర్స్ ఇచ్చారు.
ఓకే సార్, ఇప్పుడు పదకొండవ తేదీన హైకోర్టు ఇచ్చే తీర్పును బట్టి పదోన్నతులు జరుగుతాయంటారా, ఏమనుకుంటున్నారు?
పదోన్నతులు జరగాలి అని ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున ఒత్తిడి చేస్తున్నారు. ప్రధానోపాధ్యాయులు కనుక పాఠశాలలో ఉండాలంటే పదోన్నతులు జరగాలి. కానీ ఇక్కడ ప్రభుత్వము ఆగమేఘాల మీద ఇచ్చి, అంటే ఒక పక్కన ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆర్డర్స్కే ప్రభుత్వాన్ని నిలబడలేకపోతుంది. రెండు వేల రెండులో ఉపాధ్యాయులందరికీ సుమారుగా తొమ్మిది వేల మంది ఉపాధ్యాయులకు సీనియర్ ఉపాధ్యాయులు సీనియర్ ఉపాధ్యాయులు అంటే నాలుగు నుంచి పదిహేను సంవత్సరాలు పనిచేసినటువంటి ఎడ్జిటీలుగా పనిచేసినటువంటి ఉపాధ్యాయులు వాళ్ళ సర్వీసును కోల్పోయి ఇవాళ జూనియర్లు అయ్యేటువంటి అవకాశం ఉంది. వాళ్ళు భవిష్యత్తులో ఎలాంటి పదోన్నతి వచ్చే అవకాశం కూడా లేదు అని ప్రభుత్వానికి తెలుసు. ఆ రోజు కూడా డైరెక్ట్ నియామకమైనటువంటి వాళ్ళ ఉత్తర్వులలో కూడా ఆ విషయాన్ని మెన్షన్ చేశారు. ఈ మీకు ఇచ్చే ఆర్డరు ఇది సీనియారిటీకి వర్తించదు, సీనియారిటీ అనేది ట్రిబ్యునల్ తీర్పు ప్రకారం భవిష్యత్తులో మనం అనుకున్నటువంటి ప్రకారం ఇస్తామని చెప్పి అది ఇవ్వకపోవడం వల్ల ఈ సమస్య ఏర్పడింది. అట్లనే ప్రతిసారి కూడా తొందరపాటుతోని ఇప్పుడు జీవో మూడు వందల పదిహేడు ఇచ్చారు. ఇస్తే రెండు వేల మంది ఉపాధ్యాయులు కోర్టుకు వెళ్తే తిరిగి ఐదు వందల మంది ఉపాధ్యాయులకు వాళ్ళు అడిగినటువంటి అవును తప్పైందని చెప్పి తిరిగి వాళ్ళకు యథాస్థానాలు ఇచ్చారు. ఇట్లా తప్ప తొందరపాటుతోనే తప్పులు జరుగుతున్నాయి అన్న ఉద్దేశంతోనే మరి ఖచ్చితంగా సబార్డినేట్ రూలు థర్టీ ఫోర్ ప్రకారం మీరు ఇంటిగ్రేటెడ్ సీనియారిటీ లిస్ట్ ఇచ్చి అందరినీ సరిచేసిన తర్వాతనే ఏముంది ఆత్రం, మీరు ఎంత ఇవ్వాలనుకుంటే ఏప్రిల్ మేలో ఇవ్వాలా, ఏప్రిల్ మేలో లేదు, జూన్లో లేదు, జూలై వచ్చి ఏదో రెండు రోజులలో ఇస్తాము. కనీసము ఈ కోర్టులో పిటిషన్ వేసినప్పుడు మేము ఇంకా పదోన్నతులు నిర్ణయిస్తామా లేదా అని పదిహేను రోజుల కింద హైకోర్టుకు తెలిపింది ప్రభుత్వం. నిర్వహిస్తామో లేదో మాకు ఇంకా తెలియదు, కంక్లూజన్ ఇంకా రాలేదని. ఈ లోపలనే వేయడము, రాత్రికి రాత్రి లిస్టులు తీసుకోవడము, డిఈఓలతోని ఏదో లిస్టు పెట్టడము, దాంతో తప్పులు చేయడము, మళ్ళీ దాన్ని పోయి కోర్టుకు పోతే సరి చేయడము, ఇటువంటివి చేయకుండా ఖచ్చితంగా వాళ్ళు హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఇంటిగ్రేటెడ్ సీనియారిటీ లిస్టు తయారు చేయాల్సిందే. తయారు చేసి అది కూడా ఉపాధ్యాయుల మీద, ప్రధాన ఉపాధ్యాయుల మీద, ముఖ్యంగా మండల విద్యాశాఖ అధికారుల మీద బాగా భారం పడుతుంది. ప్రతిసారి బదిలీలకు లిస్టులు అడగడం ఏంటి? ఒక సంవత్సరంలో ఒకసారి లిస్టు తయారు చేస్తే దాంట్లో చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మూడు సంవత్సరాలు పదోన్నతికి అర్హత ఉన్నటువంటి ప్రతి ఉపాధ్యాయుడికి వాళ్ళకు పదోన్నత అవకాశాలు ఉన్నటువంటి లిస్టులో వాళ్ళ పేర్లు ఉండాలి. అది ముందుగా ఇస్తే వాళ్ళు కూడా సరి చేసుకుంటారు. ఏదన్నా మధ్యలో ఆ సంవత్సరంలో ఇచ్చేటప్పుడు వాళ్ళు వచ్చే సర్వీస్ బుక్ చూపించుకుంటారు. కానీ అట్లా కాకుండా ప్రతిసారి బదిలీలు అన్నప్పుడు ఉపాధ్యాయుల్ని పాఠశాలలో ఉండనీయకుండా వెరిఫికేషన్ల పేరుతోని తర్వాత వాళ్ళు సరి చేసుకోవడానికి పిలవడం వల్ల ఇది ఇబ్బంది అవుతుంది. మరి పదకొండవ తారీఖు నాడు ఇంటిగ్రేటెడ్ సీనియారిటీ లిస్టులు అన్నీ కూడా ఇస్తారా? ఇస్తే మరి హైకోర్టు కన్సిడర్ చేస్తుందా? దాంట్లో తప్పుల మీద మరి పరిస్థితి ఏంటి? ఇంకొకటి ఏమంటున్నాడంటే జీపీ గవర్నమెంటు ప్లీడరు ఈ ముగ్గురు వేశారు కదా పిటిషన్, ఆ ముగ్గురిని కన్సిడర్ చేస్తాం, వాళ్ళ వేకెన్సీలని పక్కకు పెడతాం, మిగతాది అనుమతి ఇవ్వండి అన్నాడు. అట్లా ఒప్పుకోలేదు హైకోర్టు. ఇది చాలా పెద్ద ఇష్యూ, వేల మంది ఉపాధ్యాయులకు సంబంధించింది. మరి ఒకసారి పదోన్నతులు ఇచ్చిన తర్వాత ఈ కరెక్షన్స్ ఉండడం కరెక్ట్ కాదు. వాళ్ళ ఉపాధ్యాయ పదోన్నతులు అనేది ఉద్యోగి యొక్క హక్కు, ఉపాధ్యాయుల హక్కు, ఆ హక్కుని కాలరాసే అధికారం మీకు లేదు అని చెప్పి పదకొండవ తారీఖు నాడు మరి దాని మీద ప్రభుత్వం ఇచ్చేటువంటి లిస్టు మీదనే ఆధారపడి ఉంటుంది. కానీ ఈ రోజు కూడా ప్రభుత్వం దగ్గర అటువంటి లిస్టు కులంకుశంగా ఉందా అంటే లేదు. మరి ఏమవుతుందో చూడాలి.
ఓకే సార్, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో పదోన్నతులు ఆగిపోతే విద్యారంగంపై ఎలాంటి ప్రభావం ఉండబోతుందంటారు?
పదోన్నతులు సరే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేగంగా పదోన్నతులు అయితే ఇచ్చారు, చాలా పదోన్నతులు ఇచ్చారు, బదిలీలు చేశారు. దాంట్లో కొంతవరకు సర్దుకున్నాయి పాఠశాలలు. ఇప్పటికిప్పుడు పదోన్నతులు ప్రధానోపాధ్యాయులు పాఠశాలలో పదోన్నతులు ఇవ్వడం వల్ల ఉపాధ్యాయులు కొంత మనోధైర్యం పెరుగుతుంది. పదోన్నతులు ఇవ్వాల్సిందే, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. అయితే నిన్నగాక మొన్న పది రోజులు కాలేదు, వర్క్ అడ్జస్ట్మెంట్ పేరుతో పాఠశాలన్నింటినీ ఉపాధ్యాయుల కొరత లేకుండా సర్దుబాటు చేసింది.
మరి ఇవాళ ఆగమేఘాల మీద ఉపాధ్యాయుల మీద మధ్యన గందరగోళం ఏర్పాటు చేస్తూ ఇప్పటికిప్పుడే పదోన్నతులు ఒక రెండు రోజులు నాలుగు రోజులు టైం తీసుకుని అయినా కానీ ఇంటిగ్రేటెడ్ సీనియారిటీ లిస్టు కరెక్ట్ చేసి పదోన్నతులు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వానికి ఖచ్చితంగా ఒక పక్కన బదిలీలు కావాలని సీనియర్ ప్రధాన ఉపాధ్యాయులు అడుగుతున్నారు. వాళ్ళకు కూడా మరి జీవో పదిహేను ప్రకారం రెండు సంవత్సరాలు కాలేదని ప్రభుత్వం ఆపేసింది వాళ్ళని. వాళ్ళకి సెప్టెంబర్ పదిహేడవ తారీఖుకి వాళ్ళకి రెండు సంవత్సరాల సర్వీస్ పూర్తవుతుంది. వాళ్ళు వాళ్ళు అడిగే దాంట్లో కూడా న్యాయం ఉంది. ఎందుకంటే మీరు మల్టీ జోన్ చేశారు, పదమూడు పదిహేడు జిల్లాలను కలిపి ఒక జోన్ చేసి దాంట్లో ఖమ్మం నుంచి మన దగ్గర బాన్సువాడ జుక్కల్ ప్రాంతంలో పనిచేయడము, ఇక్కడ వాళ్ళు కరీంనగర్లో ఎక్కడో పనిచేయడము, దా ఒకసారి బదిలీలు అయితే ఒక రెండు సంవత్సరాలు పనిచేసిన తర్వాత మా జిల్లాకు మేము వెళ్తామన్న ఒక సంతృప్తితోని వాళ్ళు ఇంత దూరం వచ్చారు. వాళ్ళు కూడా ఆ జిల్లాలో ఉంటే వాళ్ళకు కూడా కొంత, ఎందుకంటే రిటైర్డ్ అయ్యేటువంటి చివరి దశలో ప్రధాన ఉపాధ్యాయులు పదోన్నతులు వచ్చినాయి కాబట్టి వాళ్ళ ఆరోగ్యం దృష్ట్యా కానీ వాళ్ళ వాళ్ళ కుటుంబ అవసరాల దృష్ట్యా కానీ వాళ్ళు దగ్గరలో ఉండడం అవసరం. మరి అటువంటి బదిలీలు వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళకు కూడా మేము కూడా బదిలీలు ఇవ్వమని అడిగాం. కానీ రెండు సంవత్సరాలు కాలేదన్నారు. ఇప్పుడు పది ఒక నెల రోజుల్లో వాళ్ళకు రెండు సంవత్సరాలు పూర్తయ్యే అవకాశం ఉంది. వాళ్ళు బదిలీల అనంతరమే పదోన్నతులు ఇవ్వాలని చెప్పి ఈ నెల రోజుల్లో పెద్ద మార్పు ఏమి ఉండదు. ఈ లోపల ఈ సీనియారిటీ లిస్టులు కూడా స నాణ్యంగా తయారు చేసుకుంటే ఇబ్బందులు ఉండవు. అంత దాంతోపాటు రెండు వేల రెండు పదోన్నతి ఉపాధ్యాయులకు కూడా సుమారు తొమ్మిది వేల మంది ఉపాధ్యాయులకు అన్యాయం జరుగుతుంది. దాన్ని కూడా సరి చేసుకుంటే బాగుంటుంది. ఇంకోటి ఎస్జిటిలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు కూడా పదోన్నతులు రావాలని కోరుకుంటున్నారు. దాంట్లో ముఖ్యంగా ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు బీఈడి వాళ్ళకి ఇవ్వలేదు. దాని మీద కూడా ప్రభుత్వం ఈ రోజుకి నిర్ణయం తీసుకోలేదు. అది కూడా నిర్ణయం తీసుకుంటే వాళ్లకు వీళ్లకు కలిపి ఒకటేసారి పదోన్నతులు ఇస్తే ఇక అనంతరం పాఠశాలలు సవ్యంగా నడిచేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే సార్, పదోన్నతులతో పాటు బదిలీలు కూడా చేయాలని చెప్పేసి ఉపాధ్యాయ సంఘాలు కానీ ఉపాధ్యాయులు కానీ అడుగుతున్నారు కదా, మరి దీని పట్ల ప్రభుత్వం ఎందుకు అనుమతి ఇవ్వట్లేదు?
అంటే పాఠశాల విద్యాశాఖలో బదిలీలు చేసిన తర్వాతనే కౌన్సిలింగ్లో పదోన్నతులు నిర్వహించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఆ తర్వాత మిగిలిన పోస్టులకు డైరెక్ట్ రిక్రూటేస్ అయినటువంటి వాళ్ళు, ఎందుకంటే ఒక రెండు నుంచి ఐదు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఒక పాఠశాలలో పనిచేసి సుదూర పాఠశాలలో వాళ్ళకి అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళు నివసిస్తున్నటువంటి ప్రాంతాలకు కావచ్చు, వాళ్ళు ఎక్కడైతే ఉండాలనుకుంటున్నారో అక్కడికి కానీ వాళ్ళు రావాలని కోరుకుంటారు, అది సహజం. అయితే ఇక్కడ బదిలీలు లేకుండా కేవలం పదోన్నతులు చేయడమో డైరెక్ట్ నియామకాలు చేయడమో దాంతో కొంత ఇబ్బంది ఏర్పడుతుంది.
కాబట్టి బదిలీలు ఖచ్చితంగా ఉండాలనే మేము అడుగుతున్నాం. ఆ బదిలీలలో కూడా మరి ఇప్పుడు రెండు సంవత్సరాలు అయిపోతుంది, అయిపోయిన వేకెన్సీలు ఇప్పుడు కనుక పదోన్నతి కనుక ఇస్తే ప్రధానోపాధ్యాయులకు బదిలీ కోరుకునేటువంటి ప్రధానోపాధ్యాయులు వాళ్ళ జిల్లాలకు వెళ్ళలేరు. వాళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి స్థానాల్లోనే రిటైర్డ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం కూడా క్యాలెండర్ ఇయర్ను అమలు చేయట్లేదు. వాస్తవంగా ప్రతి ఫిబ్రవరిలో షెడ్యూల్ తయారు చేసి మార్చిలో పరీక్షల అనంతరము బదిలీలు పదోన్నతులు ఇవ్వాలి, అది ప్రభుత్వ బాధ్యత. కానీ అక్కడ ప్రభుత్వం ఏం చేస్తుంది, జూన్ వచ్చేసి దాకా ప్రభుత్వానికి బదిలీ చేయాలన్నటువంటి ఆలోచన లేదు. ఏ ప్రభుత్వం అయినా కానీ, ప్రస్తుత ప్రభుత్వం కానీ గతంలో ప్రభుత్వం కానీ. మరి ఏడేడు సంవత్సరాలు బదిలీలు లేకుండా ఉండేసరికి ఇక ఇప్పుడు మాకు బదిలీలు జరగకపోతే ఇక మేము ఇక్కడనే ఈ జిల్లాల్లోనే రిటైర్డ్ అవ్వాలి. అనంతరం కూడా మాకు ఏదైనా మెడికల్కి సంబంధించింది కానీ ఏమన్నా కానీ ఉంటే కూడా ఈ జిల్లాలకు వచ్చే సబ్మిషన్ చేయాలి అనేటువంటి ఆందోళన సీనియర్ ప్రధానోపాధ్యాయులకు ఉంది. వాళ్లకు వచ్చేటువంటి సమస్యలు అన్నీ ఇన్ని కావు. కాబట్టి ఖచ్చితంగా బదిలీలు చేయాలి. బదిలీలు చేస్తే ఎవరు వాళ్ళు ఎవరు వాళ్ళు వాళ్ళ ప్రదేశాలకు వెళ్తారు. అనంతరం పదోను ప్రధానోపాధ్యాయులకు కానీ స్కూల్ అసిస్టెంట్లకు కానీ పదోన్నతులు ఇవ్వాలి. అవి కూడా ఆపడానికి వీల్లేదు. ఎందుకంటే పది సంవత్సరాలు పనిచేస్తే కూడా ఈ శాఖలో పదోన్నతులు లేవు. ఒక్కొక్కళ్ళు ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేస్తున్నారు, పదోన్నతి లేదు. ఏ పదోన్నతి లేనటువంటి శాఖ ఏదైనా ఉందంటే అది విద్యాశాఖనే. కనీసం ఆ ఒక్క వచ్చే ఒక్క పదోన్నతి కూడా సకాలంలో ఇవ్వలేక విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఇది జరుగుతుంది. ఎందుకంటే మూడు సంవత్సరాలు చేస్తే రెవెన్యూ శాఖలో బ్రహ్మాండంగా పదోన్నతులు తీసుకుంటున్నారు, ఇరిగేషన్ శాఖలో పదోన్నతులు తీసుకుంటున్నారు. విద్యాశాఖలో మాత్రం ఇరవై ఐదు సంవత్సరాలు చేసినా కూడా ఏ శాఖలో ఏ ప్లేస్లో అయితే రిక్రూట్ అయ్యారో ఆ ప్లేస్లో రిటైర్డ్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా పదోన్నతులు కూడా ఇవ్వాలి. పదోన్నతులు ఇస్తే సబ్జెక్టు ఉపాధ్యాయుల కొరత తగ్గిపోతుంది. నిరుద్యోగులకు కూడా ఆ వేకెన్సీలు, ఎస్జిటి వేకెన్సీలు డిఎస్సి ద్వారా నియామకం చేసేటట్టుగా ప్రభుత్వం పైన ఒత్తిడి వస్తుంది. మరి నిరుద్యోగులకు కూడా బీఈడి డిఈడి చేసినటువంటి వాళ్లకు అవకాశాలు వస్తాయి.
ఓకే సార్, ఇప్పుడు నూతనంగా పాఠశాలలో ఉపాధ్యాయులకి ఎఫ్ఆర్ఎస్ హాజరు అనేది తీసుకొచ్చారు. దీని ద్వారా ఏదైతే విద్యారంగానికి ఎలాంటి ప్రభావం ఉండబోతుంది?
ప్రభుత్వము ఒక పక్కన ప్రభుత్వ పాఠశాలను మేము బలోపేతం చేస్తాం, ప్రభుత్వ పాఠశాల నిర్వహణ బాగాలేదంటుంది. దానికి వంద కారణాలు ఉన్నాయి, ఒకటి కాదు. ప్రభుత్వ పాఠశాలల నిర్వహణలో ప్రభుత్వానికి ముందు చూపు కానీ ఒక దీర్ఘకాలిక ప్రణాళిక లేనే లేదు. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర ఒక పదోన్నతులు ఇచ్చే దగ్గర ఒక సీనియర్ ఇంటిగ్రేటెడ్ సీనియారిటీ లిస్ట్ ఉండదు. పాఠశాలలో మౌలిక వసతుల దగ్గర మరి ఏ జిల్లాలో ఏ పాఠశాలలు ఉన్నాయి, రాష్ట్రంలో ఎన్ని పాఠశాలలు ఉన్నాయి, ఏ పాఠశాలకు గదులు ఎన్ని ఉన్నాయి, ఎంత సంఖ్య ఉన్నారు, దాంట్లో ఈ రాబో ఐదు సంవత్సరాల్లో ఎక్కడ గదులు ఇవ్వాలి, ఎక్కడ మరుగుదొడ్లు ఇవ్వాలి, ఎక్కడ నీటి సౌకర్యం కల్పించాలి, ఎక్కడ ఎలక్ట్రిఫికేషన్ సరిగా లేదు, ఎక్కడ ఇన్నోవేషన్స్ చేయాలి అనేటువంటి ప్రణాళిక లేదు. ఎప్పుడు తాత్కాలికంగానే పేపర్లు తీసుకోవడము, ఏదో వచ్చినాయి ఆ క్లరికల్ లెవెల్లో ఇగో ఒక ఇరవై కంప్యూటర్ స్కూల్స్ పెడదాం అనుకుంటే గుమస్తాలు ఏదైతే ఇగో ఈ స్కూళ్ళకి ఇచ్చేద్దామంటే ఆ స్కూళ్ళ మీద అధికారులు ఇవ్వడము, రాష్ట్ర స్థాయిలో కూడా దాన్ని అమలు చేయడం. ఒకటే స్కూల్కి ల్యాబ్ వస్తుంది, మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా అదే స్కూల్కి ల్యాబ్ వస్తుంది. ఒకటే దగ్గర మరుగుదొడ్లు శాంక్షన్ అవుతున్నాయి, నెక్స్ట్ ఇయర్ కూడా అదే దగ్గర అవుతున్నాయి. ఇప్పుడు పెద్ద సంఖ్యలో విద్యార్థులు ఉన్న దగ్గర వాళ్ళ అవస వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలకు ముందు చూపు లేకపోవడం, ఒక మంచి ప్రణాళిక లేకపోవడమే దీనికి ప్రధానంగా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఎఫ్ఆర్ఎస్లో కూడా మరి ఉపాధ్యాయులు సరిగా పాఠశాలకు వెళ్ళట్లేదు. ముఖ్యంగా మారుమూల తండాలకు, మారుమూల విలేజ్లకు వెళ్ళే వాళ్ళు పట్టణాల్లో ఉంటున్నారు. మారుమూల ప్రాంతాలకు ఉపాధ్యాయులు సకాలంలో వెళ్ళట్లేదు, వెళ్ళినా కూడా మధ్యాహ్నం వచ్చేస్తున్నారు అన్నటువంటి ఒక ఈ వార్తాపత్రికల్లో కానీ ఛానల్స్లో కానీ రావడం వల్ల అటు సమాజంలో కూడా కొంత ఉపాధ్యాయుల హాజరు పైన రకరకాల అనుమానాలు రావడం వల్ల ప్రభుత్వం తప్పని పరిస్థితుల్లోనే ఎఫ్ఆర్ఎస్ పెట్టింది. ఇది రెగ్యులర్గా వెళ్ళే తొంభై ఐదు శాతం మంది, తొంభై తొమ్మిది శాతం వరకు ఎలాంటి సమస్య ఉండదు. ఏదో ఒక వన్ పర్సెంట్లో కొంత డిస్టర్బెన్స్ ఉండే అవకాశం ఉంది. అది కూడా మరి ఎఫ్ఆర్ఎస్ పెట్టడం వల్ల ఉపాధ్యాయులకు వచ్చినటువంటి నష్టం ఏం లేదు. భవిష్యత్తులో ఉపాధ్యాయుల మీద విమర్శలు కూడా చేసేటువంటి అవకాశం తగ్గిపోతుందని కూడా నేను భావిస్తూ ఉన్నా. ఇది విద్యార్థులకు కూడా ఎఫ్ఆర్ఎస్ నడుస్తుంది ఇప్పుడు ప్రస్తుతం. అది ఉపాధ్యాయులకు కూడా హాజరు తీరుని, ఉపాధ్యాయులకు సమాజం పట్ల ఉపాధ్యాయుల్లో ఉన్నటువంటి చిన్న చిన్న భేదాభిప్రాయాలను తగ్గించడానికి ఎఫ్ఆర్ఎస్ ఉపయోగపడుతుందని మేము భావిస్తున్నాం.
ఓకే సార్, కొన్ని పాఠశాలలో విద్యార్థులు ఎక్కువగా, ఉపాధ్యాయులు తక్కువగా, ఉపాధ్యాయుల కొరత ఉంది అనే సమస్యతో పాటు ఇంకా ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నాయి పాఠశాలలు?
పాఠశాలల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య ఈ మధ్యకాలంలో పెరిగింది. ఈ లాస్ట్ కరోనా తర్వాత ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు పెరిగారు చాలా పాఠశాలలో. ఈ సంవత్సరం అయితే గణనీయంగా పెరిగారు. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ప్రైవేటు పాఠశాలకు ఫీజు కట్టలేకపోవడం కావచ్చు, ప్రభుత్వ పాఠశాలలో కొంత క్వాలిటీ ఇంప్రూవ్మెంట్ కావచ్చు, ప్రభుత్వ పాఠశాల మౌలిక వసతులు కొంత ఈ రెండు సంవత్సరాల నుంచి కొంత నిధులు ఇవ్వడం కావచ్చు. కానీ ప్రభుత్వ విద్యా రంగానికి ముఖ్యంగా బడ్జెట్ కనుక పెంచితే, ఒక పదిహేను శాతం బడ్జెట్ ఇవ్వగలిగితే పాఠశాలలో మౌలిక వసతులన్నీ మెరుగుపడతాయి. అదేవిధంగా రిక్రూట్మెంట్ కూడా అవసరాల మేరకు ఎప్పటికప్పుడు రిక్రూట్మెంట్ ఇవ్వగలిగితే అటు నిరుద్యోగులకు న్యాయం అవుతుంది. పాఠశాలలో ఉపాధ్యాయులు, ఎందుకు చెప్తున్నానంటే ఒక పాఠశాల ప్రభుత్వ పాఠశాలకి ప్రైవేట్ పాఠశాలకు పోలికలు తీసుకొస్తున్నారు. ప్రైవేటు పాఠశాలలకు సెలవులు తక్కువ, వాళ్ళు ఎప్పుడు నడపడానికే ఇష్టపడతారు.
ప్రభుత్వ పాఠశాలలకు మా ప్రభుత్వ ఉపాధ్యాయులు అడిగిన సెలవులే ఉండవు. ప్రభుత్వమే కొన్ని కార్యక్రమాలు తీసుకుంటుంది, వాటి పేరు మీద సెలవులు ఇస్తుంది. ఏదో జాతీయ నాయకుల పేరు మీద కొన్ని సెలవులు వస్తాయి, రకరకాల సామాజిక అంశాల మీద సెలవులు వస్తుంటాయి. ప్రభుత్వానికి అక్కడ వసతుల పైన కూడా ఇబ్బందులు ఏర్ ఏర్పడి కూడా వర్షాల వల్ల కానీ అట్లా కానీ సెలవులు వస్తున్నాయి. దాంతో కొంత ప్రైవేటు పాఠశాలకు తల్లిదండ్రులు పంపడానికి ఇష్టపడుతుండొచ్చు. కానీ క్వాలిటీకి వచ్చేసరికి ప్రభుత్వ ఉపాధ్యాయులు అంత క్వాలిటీ ప్రైవేట్లో లేరు అనేది తెలుసు. కాకపోతే ప్ర ప్రభుత్వ పాఠశాలలో వచ్చే సమస్య ఏంటంటే, ఎక్కడన్నా సబ్జెక్ట్ కొరత ఉంటే మ్యాథ్స్ టీచర్కి పదోన్నతి రావాలి, లేదా అక్కడ రిటైర్డ్ అయ్యాడు, అది నింపడానికి ప్రభుత్వం సంవత్సరం నుంచి ఐదు సంవత్సరాలు తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. మరి అక్కడ మ్యాథ్స్ టీచర్ లేకపోతే ఆ స్కూల్లో తల్లిదండ్రులకు ఏం నమ్మకం కల్పిస్తాం? అందుకని ప్రభుత్వం ప్రత్యామ్నాయాలు కూడా వెంటనే చేయగలిగితే, ఒక సబ్స్టిట్యూట్ దాన్ని ఇవ్వగలిగితే ఉపయోగంగా ఉంటుంది. ఈ సంవత్సరం మాత్రం వర్క్ అడ్జస్ట్మెంట్ పేరుతో అటువంటి సమస్యలు ఎక్కడైతే స్ట్రెంత్ ఎక్కువ ఉందో అక్కడ ఈ జిల్లాలో కూడా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. నాణ్యంగానే ఎక్కడ విద్యార్థులు ఎక్కడ ఉన్నారో ఉపాధ్యాయులు ఎక్కువ ఉన్న దగ్గర నుంచి తీసుకెళ్ళి విద్యార్థుల సంఖ్యను బట్టి ఉపాధ్యాయుల్ని కేటాయించడం, ఎక్కడైతే విద్యార్థులు లేరో అక్కడి నుంచి ఉపాధ్యాయులను కూడా తీసేసి అవసరాలు ఉన్న దగ్గరికి సర్దుబాటు చేయడం జరిగింది.
సార్, అలాగే ప్రభుత్వ పాఠశాల నిర్వహణపై ప్రభుత్వం తీర్పు ఏ విధంగా ఉందంటారు? మీ అభిప్రాయం ఏంటి?
ప్రభుత్వము గత ప్రభుత్వం మీద లాగా మొండి వైఖరి లేదు, కానీ ఈ ప్రభుత్వంలో ఒక అంశం మీద గట్టిగా చెప్పొచ్చు, ప్రభుత్వం కొంత సానుకూల దృక్పథం ఉంది. సామాజికంగా ప్రభుత్వ పాఠశాలలు ఉండాలనేటువంటి కోణంలో నిర్ణయాలు జరుగుతున్నాయి. కాకపోతే ఆ నిర్ణయాలు జరిగేటప్పుడు మరింత బడ్జెట్ కేటాయింపులు పెరగాలి. సామాజికంగా కూడా ప్రభుత్వ పాఠశాలలు బలోపేతంగా ఒక దీర్ఘకాలిక ప్రణాళిక జరగాలి. ఎందుకంటే భవనాలు ఉన్న దగ్గర విద్యార్థులు లేరు, విద్యార్థులు ఉన్న దగ్గర భవనాలు లేవు. ఇటువంటి అసమానతలు కొత్త భవనాలు ఇచ్చేటప్పుడు కానీ, లేదంటే అసంపూర్తిగా ఉన్నటువంటి పనులను కంప్లీట్ చేయడం దగ్గర కానీ, వెంట వెంటనే ఉపాధ్యాయుల కొరతను తీర్చడం కానీ, వీటిల్లో ప్రభుత్వం కొంచెం ముందు చూపుతో వ్యవహారం చేయాలని చెప్పి కోరుతూ, అదేవిధంగా ఈ ఇంటిగ్రేటెడ్ సీనియారిటీలో కూడా ముఖ్యంగా రెండు వేల రెండు పదోన్నతి పొందినటువంటి స్కూల్ అసిస్టెంట్లకు ఈ రాష్ట్రంలో అన్యాయం జరిగిందని వాళ్ళు భావిస్తూ ఉన్నారు. అక్కడ ఉపాధ్యాయ సంఘాలు కూడా మరి చాలా సంఘాలు మద్దతు ఇచ్చినాయి. ఒకటి రెండు సంఘాలు, ముఖ్యంగా ప్రధాన ఉపాధ్యాయ సంఘాలు అయినటువంటి పిఆర్టీయు, యూటీఎఫ్లు వాళ్లకు మద్దతు ఇవ్వలేదు అనేటువంటి ఒక భావంలో ఉపాధ్యాయులు ఉన్నారు. ఎందుకంటే సీనియర్ ఉపాధ్యాయులకు న్యాయం చేయాల్సినటువంటిది, ఉపాధ్యాయులకు నష్టం జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఉపాధ్యాయ సంఘాల పైన ఉంటుంది. కాబట్టి మరి ఉపాధ్యాయ సంఘాలు కూడా ప్రభుత్వానికి తోడ్పాటును అందిస్తూ సమస్యలను ఇరుపక్షాలతో కూర్చుని చర్చించి న్యాయబద్ధంగా ఒక <clears throat> భవిష్యత్తులో కూడా ఇటువంటి తలనొప్పులు రాకుండా వాళ్ళకు న్యాయం చేయాలి. హైకోర్టు తీర్పుల్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఇంటర్ సీనియారిటీని కల్పించాలి. మరి ఈరోజు హైకోర్టులో ఉన్నటువంటి తీర్పులకు కూడా హైకోర్టులో ఉన్నటువంటి ఈ రేపు పదకొండో తారీఖు నాడు వచ్చేటువంటి అంశంలో కూడా ప్రభుత్వానికి ఉపాధ్యాయ సంఘాలు కూడా సహకరించి భవిష్యత్తులో ఇటువంటి సమస్యలు రాకుండా చూడాలని చెప్పి మనం కోరవచ్చు.
ఓకే సార్, సురేష్ సార్ అంటే రాష్ట్ర స్థాయి అధికారులతో రెగ్యులర్గా మాట్లాడుతుంటారు, ఎంతో అనుభవం ఉంది అని చెప్పేసి వింటున్నాం. మరి సమస్యలు వచ్చినప్పుడు ముందుగా మీరెందుకు చెప్పలేకపోతున్నారు సార్?
అయితే రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి అధికారులు కూడా మనం చెప్పినా కూడా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఆదేశాలు ప్రభుత్వానికి కూడా పాఠశాల పైన దీర్ఘకాలిక ఆలోచన కన్నా స్వల్పకాలికంగా వచ్చేటువంటి ఒత్తిడిని ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవడం వల్ల రాష్ట్ర స్థాయి అధికారులతో మనకు సత్సంబంధాలు ఉన్నా కూడా చెప్పినా కూడా కొన్ని వినలేని పరిస్థితి. వాళ్ళు కూడా మేమేం చేయగలుగుతాము, ఇక్కడి నుంచి ప్రభుత్వం నుంచి ఇట్లా ఒత్తిడి ఉంది, ఇప్పుడు బదిలీలు జరగాలి, బదిలీలు అయినాకనే పదోన్నతులు జరగాలి, ఉపాధ్యాయ సంఘాలు కూడా బదిలీలు చేసి పదోన్నతులు చేయండి అని అంటున్నాయి. కానీ ఇప్పటికిప్పుడు ఐదు రోజుల్లో అయిపోవాలి, నాలుగు రోజుల్లో అయిపోవాలని ప్రభుత్వం నుంచి ఒత్తిడి ఉంది. ఆ ఒత్తిడికి అధికారులు తప్పులు చేస్తారు. తప్పులైన తర్వాత అధికారుల పనితీరు సరిగా లేదని చివరికి అధికారుల మీదనే వేసేటువంటి పరిస్థితి ఉంది. ఈ ఐదు రోజులలో సీనియారిటీ లిస్టులు ఇప్పుడు కోర్టు కూడా అదే అడిగింది, ఇంటిగ్రేటెడ్ సీనియారిటీ లిస్టు ఎందుకు చేయలేదంటే గత ఇరవై సంవత్సరాల నుంచి ఎప్పుడు చేయలేదట. ఇది వినడానికి ఎంత, ఎందుకంటే సబార్డినేట్ రూల్ థర్టీ ఫోర్ ప్రకారం ఇంటిగ్రేటెడ్ సీనియారిటీ లిస్టు నుంచి తయారు చేసిన తర్వాత దాని నుంచి వన్ is to three తీసుకుని వాళ్ళ వెరిఫికేషన్ చేసి వాళ్ళల్లో ఉన్నటువంటి మెరిట్ ప్రకారం ఇవ్వాలి, రోస్టర్ పాయింట్ ప్రకారం. కానీ అటువంటి లిస్టే తయారు చేయలేదు అని కోర్టుకు చెప్తే హైకోర్టు జడ్జి నవ్వాడట. ఇటువంటి పరిస్థితుల్లో విద్యాశాఖ ఉండడం అనేది అంత మంచిది కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం కూడా ఒత్తిడి చేయకుండా ఒక ప్రణాళికాబద్ధంగా ఇప్పుడు కర్ణాటకలో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ మాన్యువల్ ట్రాన్స్ఫర్ మాన్యువల్ ఇస్తున్నారు. ఈ రాష్ట్రంలో కూడా బదిలీలకు పదోన్నతులకు ఒక మాన్యువల్ తయారు చేసి ఖచ్చితంగా మార్చిలో షెడ్యూల్ ఇచ్చి ఏప్రిల్లో మేలో పూర్తి అయ్యేటట్టుగా జూన్లో ఉపాధ్యాయ బదిలీలన్నీ కంప్లీట్ అయ్యి కొత్త ఉపాధ్యాయులు పాఠశాలలో ఉండే విధంగా ఒక మాన్యువల్ తయారు చేయాలని చెప్పి మనం కోరుతున్నాం. మరి రాష్ట్ర స్థాయి అధికారులు కూడా మనకు ఏదైనా ఉంటే అడుగుతున్నారు, కానీ అడిగినవన్నీ కూడా వాళ్ళ చేతిలో కూడా కొన్ని ఇంప్లిమెంటేషన్ లేదు. కొంతమంది అధికారులు ఏంటంటే మొండిగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళు తప్పు అని తెలుసు వాళ్ళకు, వాళ్ళకు న్యాయంగా ఎవరికి ఏం చేయాలని తెలుసు, కానీ వాళ్ళు నేను అనుకున్నది చేయాలి, గతంలో ఆయన చేసినట్టు నేను ఎందుకు చేయాలనేటువంటి ఈగో ప్రాబ్లంల వల్ల కూడా కొన్ని సమస్యలు వస్తున్నాయి. వీటిని సరిచేసి ఎందుకంటే మనం తాత్కాలికమే కానీ మనం ఇచ్చేటువంటి రూలింగు చాలా కాలం ప్రభావితం చూపిస్తుంది. రెండు వేల రెండులో జరిగినటువంటి చిన్న తప్పిదము ఇవాళ సుమారు పదివేల మంది ఉపాధ్యాయుల పైన, ఉపాధ్యాయ సంఘాల పైన కూడా చాలా తీవ్ర ప్రభావం పడుతుంది. ఇది ఇప్పటితో పోయేది కాదు, ఇది కనీసము ఐదారు సంవత్సరాలు ఇష్యూ నలుగుతుంది. మరి అటువంటి ఇచ్చేటప్పుడు అధికారులు చాలా జాగ్రత్తగా అందరినీ సంప్రదించి ఒక ప్రణాళికబద్ధంగా ఇవ్వాలి, భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకుని ఇవ్వాలని చెప్పి నేను కోరుతూ ఉన్నా.
ఏదైతే పదోన్నతలు బదిలీలు ఆగిపోవడానికి గల కారణాలు కానీ, పాఠశాలలో ఉన్నటువంటి సమస్యలు, పదోన్నతలు ఆగిపోతే విద్యారంగ పరిస్థితి ఏ విధంగా ఉంటుందని చెప్పేసి మా అందరికి తెలియజేసినందుకు thank you sir. త్వరలోనే పాఠశాల సమస్యలు కానీ ఉపాధ్యాయుల సమస్యలు కానీ ఆ ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పేసి కే సిక్స్ తరఫున కోరుకుంటున్నాం. ఇది ఈరోజు ప్రత్యేకమైన అంశం. మరో అంశంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్.